గత 3 నెలల నుంచి నేను అన్నీ గమనించుకుంటా ఇంట్లోనే ఉన్నా. చాలామంది సభ్యత్వం లేని ఎర్రనాలు కూడా ఉన్నారు డోన్లో. గత 3 సంవత్సరంలో వాళ్ళు ఎవరు కూడా పనిచేసిన విధానం కూడా తెలియదు. మొన్న వచ్చారు ప్రకాష్ రెడ్డి అన్న గారితో పాటు. ఈ డోన్ నియోజకవర్గంలో కష్టపడిన కార్యకర్తలంతా గడ్డకు పెట్టి సభ్యత్వం లేని ఎర్రనాలు పరిపాలిస్తున్నారు. రేపటి నుంచి ఈ ఎర్రనల్ల పరిపాలన సాగదు. ఎందుకంటే నేను ప్రకాష్ రెడ్డి అన్న గారికి ఖచ్చితంగా కాళ్ళు పట్టుకొని కానీ విన్నవించుకొని ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే ఉన్నారో కష్టపడిన కార్యకర్తలు వాళ్ళే పరిపాలించాలి డోన్ నియోజకవర్గాన్ని. పక్క నుంచి వచ్చే నాయకులు కానీ పక్క మండలాల కార్యకర్తలు కానీ ఎవరైనా పరిపాలించడానికి వస్తే మనమందరం కూడా సిద్ధంగా ఉండి ఎదుర్కొని మనము ఓట్లేసి గెలిపించింది కోట్ల కుటుంబానికి. మన మీద వారి పెత్తనం ఎంతవరకైనా ఉన్నా మనం సహిస్తాం. వారి చెప్పులు మోయడానికైనా ఓకే, కానీ పక్కన మండల నాయకులు కార్యకర్తలు వస్తే ఇక్కడ ఈయన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద పెత్తనం చెలాయిస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. కాకపోతే.